ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చాలా మంది జీవితంలో ఎన్నో చెడు అలవాట్లు ఉంటాయి. కొన్ని పనులు తెలిసి మరికొన్ని పనులు తెలియకుండా చేస్తూ ఉంటాము. కానీ మన చెడు అలవాట్లే మన ఇంటికి పేదరికానికి దారి తీస్తాయని గరుడ పురాణం చెబుతుంది. అలాంటి చెడు అలవాట్లను మానుకుంటేనే జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తాము. కాబట్టి మనం మానుకోవలసిన చెడు అలవాట్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చాలా ఆలస్యంగా నిద్రలేస్తున్నారు. మరికొంతమంది ఖాళీ సమయం దొరికినప్పుడల్లా నిద్రపోతున్నారు. ఇలాంటి అలవాటు ఉండడం వల్ల మీ ఇంట్లో మీరు ఎప్పుడూ డబ్బు కొరతను అనుభవిస్తారు. ముఖ్యంగా గురువారం రోజున మాత్రం స్త్రీలు తలస్నానం చేయకూడదు. గురువారం తలస్నానం చేస్తే మీ భర్తకు దురదృష్టం పడుతుంది. అలాగే బొట్టు లేని భార్యను తన భర్త చూడకూడదు. ముఖ్యంగా నెలసరి సమయంలో మొదటి మూడు రోజులు భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి మొదటి మూడు రోజుల పాటు తమ తలకు నూనె రాయకూడదు. అలాగే మనలో చాలా మంది రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ వంట పాత్రలను కడగకుండా అలాగే వదిలేసి ఉదయం వాటిని శుభ్రం చేస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. రాత్రి సమయంలో మీ వంటగదిలో అశుభ్రమైన పాత్రలు ఉంచకూడదు. ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. చాలా మంది శుభ్రం చేసిన గిన్నెలను బోర్ల పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం శుభ్రం చేసిన గిన్నెలను బోర్లించడం అస్సలు మంచిది కాదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దీంతో మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. పాలు, పెరుగు, చింతపండు, కారం, ఉప్పు ఈ ఐదు వస్తువులను మాత్రం మీ చేతుల మీదుగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీదేవి స్థానాలు. ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో సంపద అస్సలు నిలవదు. దీంతో మీరు డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతారు. అలాగే మంగళవారం రోజు కుంకుమను కొనకూడదు. మంగళవారం రోజు కుంకుమ కొనుగోలు చేస్తే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. ముఖ్యంగా మంగళవారం రోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మీ డబ్బు మీకు తిరిగి రాదు. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడి పటాలను, పూజ గదిని అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను, పూజ గదిని శుభ్రం చేయాలి. చాలా మంది రాత్రిపూట బట్టలను ఉతుకుతారు. రాత్రి సమయంలో బట్టలు ఉతకడం మానుకోవాలి. ఒకవేళ రాత్రి సమయంలో బట్టలు ఉతికితే మీ ఇంటిని దురదృష్టం వెంటాడుతుంది. పెళ్ళైన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటి పైన కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుంది. స్త్రీలకు నెలసరి సమయంలో ఒకటవ రోజున, నాలుగవ రోజున, ఐదవ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్ల చేతికి నిండుగా గాజులు వేసుకొని కాళ్లకు పట్టీలు పెట్టుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటే స్వయంగా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కానీ ఈ రోజుల్లో ఇలాంటివేవీ పాటించడం లేదు. అలాగే ప్రస్తుత కాలంలో ఆడవాళ్ళు ఎక్కువగా నైటీలు వేసుకుంటున్నారు. రాత్రి సమయంలో నైటీలు వేసుకుంటే పర్లేదు, రాత్రి పగలు అనే తేడా లేకుండా స్త్రీలు నైటీల మీదే కాలం గడిపేస్తున్నారు. లక్ష్మీదేవి స్వరూపమైన ఆడవాళ్ళు పద్ధతిగా చీర కట్టుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటే మీ ఇంటికి చాలా మంచిది. పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే వెంటనే మీ భర్త ముఖాన్ని చూడకూడదు. పాచి ముఖంతో మీ భర్తను చూస్తే మీ భర్త ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ముఖం కడుక్కొని తర్వాత మీ భర్తను చూడాలి. అలాగే ప్రతి శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం రోజున కందిపప్పును తింటే జాతకంలో సూర్యుడు బలహీనపడి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఒక శనివారం రోజున మాత్రం పప్పు వినియోగానికి దూరంగా ఉండండి. మనకు నరదిష్టి తగిలితే మన జీవితమే అల్లకల్లోలం అవుతుంది. ఒకసారి గనుక మన ఇంటిపై నరదిష్టి సోకితే మన కుటుంబం అంతా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంటిపై ఎలాంటి నరదిష్టి పడకుండా ఉంటుంది. స్నానం చేయకుండా ఇంట్లో ఉన్న బీరువాను ముట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అంతేకాకుండా స్నానం చేయకుండా మీ తలను దువ్వుకోకూడదు. మనలో చాలా మంది గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు. కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో అస్సలు కడగకూడదు. నీటితో కడిగిన కొబ్బరికాయ దేవుని నైవేద్యానికి పనికిరాదు. ఈ రోజుల్లో చాలా మంది ఉదయం ముగ్గులు వెయ్యలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ రాత్రి వేళ వేసే ముగ్గులు దుష్ట శక్తులను ఆహ్వానిస్తాయి. కాబట్టి సూర్యోదయం కాకముందే ఉదయం ఆరు గంటల లోపే ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే ఉదయం ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. స్నానం చేయకుండా ఆడవాళ్ళు వంటగదిలోకి వెళ్ళకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్నానం చేయకుండానే పొయ్యిని వెలిగిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతుంది. దీనివల్ల మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు, డబ్బు కష్టాలు ఏర్పడతాయి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు మొదలవుతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు గుమ్మడికాయను కొట్టకూడదు.
మహిళలు గుమ్మడికాయను కొడితే గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే శుక్రవారం రోజున ఇల్లు ఊడ్చే చీపురును నిల్చోబెట్టకూడదు. చీపురును ఎప్పుడైనా అడ్డంగా పెట్టాలి. పెళ్ళైన ఆడవాళ్లు గణపతి ముందు గుంజిళ్ళు తీయకూడదు. చదువుకునే విద్యార్థులు మాత్రమే గణపతి ముందు గుంజిళ్ళు తీయాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం మీద కూర్చొని భోజనం చేస్తున్నారు. మంచం మీద కూర్చొని భోజనం చేస్తే కటిక పేదరికం అనుభవిస్తారు. ఆహార కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మంచం మీద కూర్చొని భోజనం చేయకండి. శుక్రవారం రోజున తలలో పేలు చూడకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం హరించుకుపోతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. దీపం కొండెక్కిన వెంటనే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.